హలో అండి, ఈరోజు మనం ఈ వీడియోలో గుడిలో చేసే విధంగా చింతపండు పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి బాగా వేయించుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసి బాగా వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు వేరుశనగ పప్పు, ఒక 5 నుంచి 6 ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఆ వేపుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి సెపరేట్గా తీసి ఉంచండి. తర్వాత అదే నూనెలో కొంచెం ఇంగువ వేసి అది కూడా బాగా వేపండి. ఆ వేపిన ఇంగువని తీసుకొని మెత్తగా పొడిలాగా దంచుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, కొంచెం మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం మిరియాలు, ఒక 5 నుంచి 6 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసి బాగా చిటపట అనేంత వరకు వేపి తర్వాత ఇందాక మనం ముందుగా తడిపిన చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జుని తీసుకొని దీంట్లో వేసేసి తర్వాత ఇందాక మనం వేయించిన ఎండుమిరపకాయలు, పల్లీలు అన్నీ వేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొనేసి ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మంచిగా మరగబెట్టాలి. ఆ తర్వాత అదే మరుగుతున్న మిశ్రమంలో ఇందాక మనం చేసిన నువ్వులు ఉన్నాయి కదా, ఆ నువ్వుల్ని దంచుకొని ఆ నువ్వుల పొడి వేసి ఒక 2 రెబ్బల కరివేపాకు, కొంచెం బెల్లం, ఇంగు పొడి అవన్నీ వేసి బాగా ఈ మిశ్రమం అంతా చిక్కబడేలాగా మరగబెట్టాలి. వీడియోలో చూపిస్తున్నట్టు నూనె తేలేదాకా మరగబెట్టాలి. ఆ తర్వాత వేడి వేడి అన్నం తీసుకొని దాన్ని ఆ అన్నంలో కొంచెం నూనె వేసి బాగా కలపండి. అలా చేయడం వల్ల మనకి అన్నం పొడి పొడిగా వస్తుంది. ఇందాక మనం ఉడకబెట్టుకున్న పులిహోర గుజ్జులో ఈ అన్నంని కూడా వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి, టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ. నా మాట విని ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ఇంకా ఎప్పుడు ఇదే తినాలని అనిపిస్తూ ఉంటుంది మీకు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. And ఈ రెసిపీ ఎలా వచ్చిందో కూడా కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching. Bye.